Hi friends, welcome to Rishi creations. Jogulamba Gadwal జిల్లా ఐజం మండలం వావిలాల గ్రామంలో శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఆరు ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి జత వచ్చేసి ఎవరిది, మరి ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు, మరి ఎన్ని బహుమతులు సాధించారు అనేది మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరిదన్న జత?
బెక్కరపల్లి సుధాకర్.
బెక్కరపల్లి సుధాకర్ రెడ్డి గారు. మరి ఆరు పళ్ళలో ఇదేనా ఫస్ట్ పందెం, లేకపోతే దిగిందా?
ఇదే ఈరోజే ఫస్ట్.
ఈరోజే ఫస్ట్ దింపుతుండ్రా? నాలుగు పళ్ళలో ఆడినాయి ఈ జత ఏమన్నా?
నాలుగు ఆడినాయి.
ఈ రెండే ఆడినా జత మీద వేరే వేరే ఆడినా?
వేరే వేరే. ఫస్ట్ ఇవి ఈయనే.
ఆరు పళ్ళలో అయితే ఇదే ఫస్ట్ పందెం.
ఇది ఫస్ట్ ఇదే.
ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళ విభాగంలో మరి మొట్టమొదటిసారి అయితే ఈరోజు పాల్గొంటున్నాయి. మరి నాలుగు పళ్ళలో అయితే మరి పందాలు ఆడినాయి అంట, కానీ మరి ఆరు పళ్ళలో అయితే ఈరోజే మొదటి పందెంగా వస్తున్నాయి. మరి జతనా కమాండ్ ఏమన్నా?
జతనే జత.
జతనే కదా. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయి. మరి దాదాపుగా మరి పదిహేను జతల వరకు పాల్గొంటాయి ఈ రోజు వచ్చేసి. మరి ఇంకా డ్రా తీయలేదు, కొద్దిసేపట్లో మరి డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ఈ జత వచ్చేసి మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాం. మరి బెక్కరపల్లి సుధాకర్ రెడ్డి గారి జత మంచి కాంపిటీషన్ జతనే ఫ్రెండ్స్. మరి ఇది నాలుగు పళ్ళ విభాగంలో కూడా మంచి మంచి బహుమతులు సాధించినటువంటి బెక్కరపల్లి సుధాకర్ రెడ్డి గారి యొక్క జత. చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో.
నీ మొన్ననే ఇప్పుడే చూడు.
రైట్ సైడ్ గిత్త వచ్చేసి మరి రీసెంట్గా పది రోజుల కిందటనే కొన్నారంట. అంటే దీని జత ఏడ ఉంది మరి? దీన్ని దాన్ని అమ్మేసారా?
దాని అమ్మాయి
ఇదైతే నా ఇది ఫస్ట్ నుంచి అన్న దగ్గరే ఉంది.
చిన్నప్పటి నుండి.
ఓకే, అదైతే రీసెంట్గా కొన్నారు. ఎంత ఎంత పడ్డది అన్న? ఎవరి దగ్గర నుంచి కొన్నారు?
ఇది దారారం చంటి.
దారారం చంటి దగ్గర రీసెంట్గా కొన్నారు కదా.
రీసెంట్ మూడు లక్షల ఇరవై వేలు.
ఎంత పడ్డది అది? మూడు లక్షల ఇరవై వేలు. అదొకటే కదా కొన్నది ఆ రోజు.
ఒకటే.
ఫ్రెండ్స్, మరి రీసెంట్గా కొన్నటువంటి దారారం చంటి గారి నుండి కొన్న గిత్త అది ఆరు పళ్ళలో. మరి రెండు ఈరోజు ఏ బహుమతి సాధిస్తారో చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ గిత్త. మరి రైట్ సైడ్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలకు అయితే రీసెంట్గా కొన్నారు.
ఇరవై వేలు.
మరి ఓకేనా, మరి thank you.